అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు దేవుడి బ్లెస్సింగ్స్ కూడా నేను కూడా అంటే అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ మాస్టర్పీస్ ఇట్లీ మీకు వచ్చాయి ఒక మిస్టర్ పెళ్ళంగని ఒక సుబలగ్ని మంచి క్యారెక్టర్స్ చేశాను నేను స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్ నేను చేయలేదు చేయకపోయి ఉండొచ్చు బట్ మంచి మంచి డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్ తో చేశాను అవును అంటే బాపు గారు ఇస్ పేరు చెప్తేనే తెలియని ఎవరు బాపు గారు సినిమాన సినిమాలో హీరో అందంగా చూపిస్తారు లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన అది ఆయన అలాగే కె విశ్వనాథ్ గారు కె రాఘవేంద్రరావు గారు నారాయణరావు గారు కృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం మంచి మంచి క్యారెక్టర్ చేసే అది నా గాడ్ డ్రెస్ అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి నాకు ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ అవునండి నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాదు మూవ్ అవ్వను సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందరి గారు ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే అమ్మాయి బెంగళూరు నేను బెంగళూరు సో కన్నడ ఇద్దరు బెంగళూరు బాలికలు బాలికలు ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ పిక్చర్స్ కలిసి చేసాం మేము సో చేసినప్పుడు అన్న చెల్లెలు అమ్మ దొంగ ఇలా చేసాము అనమాట ఆ చేసినప్పుడు ఇద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది ఇద్దరు పక్కన పక్కన కూర్చొని ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే ఇంకా వేరే ఏం ఉండదు ఆలోచన మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకు ఆ కన్నడ మాట్లాడడం అనేది అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది నాకు అమ్మాయి మీద ప్రేమ వచ్చింది కన్నడ సాంగ్స్ మాట్లాడే ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట అయ్యి అలా తన పర్సనల్స్ నాకు చెప్పుకోడు నా పర్సనల్స్ అమ్మాయికి చెప్పుకోడు ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మని ఇంత బిజీగా ఉన్నావు ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో అప్పుడు ఇక్కడ రామ్ రాముని నాకు బోర్ కొట్టింది ఒంటరిగా ఉన్నాను ఇక ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను వస్తానని చెప్పాను సో అలా చాలా దగ్గర ఉండింది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయింది అంటే ఒక్క సౌందర్య తను తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓన్ ఏడ్ చేసి నువ్వు ఇప్పుడు రా నేను కలవాలి నీతో మాట్లాడాలి నేను అంటే టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే తను ప్రశాంత్ కుటీలో ఉంది నేను హోటల్లో ఉన్నాను నేను కూడా ఏదో హోటల్లో ఉన్నాను చెప్పేదాన్ని వెంటనే కార్ వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీ వస్తే కూర్చొని ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్ గా ప్రశాంత్ కుటీర్ చాలా ఎంత పెద్ద హీరోయిన్ హీరోయిన్ ప్రశాంత్ లో ఉండేది మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము అమ్మాయికి అసలు మారనే మారలేదు ఆ రూమ్ మారలేదు ఆ ప్రశాంత్ కుటీర్ వదలలేదు వెజిటేరియన్ ఫుడ్ అవును ప్రశాంత్ ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది అది ఒక ఈ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటది సో అక్కడ వెళ్తే అసలు నన్ను హక్ చేసుకుని బోర్ని ఏడ్ చేసింది చిన్నపిల్లలాగా ఏడ్ ఫోర్ పిల్లర్స్ లో ఒక పిల్లర్ వెళ్ళిపోయారు నాన్నగారు నేను అమర్ అమ్మ ముగ్గురే మా అమ్మని అని ఏడ్చింది అన్న ఏదున్నా ధైర్యంగా ఫేస్ చేయాలి నేను తనకు ధైర్యం చెప్పింది కానీ ఆ టైంలో అలా ఇద్దరికి ఒక్కరికొక్కరు ఆధర్ అది చెప్పుకొని అంత క్లోజ్ అండి అనమాట అమ్మాయి కానీ మరి అమ్మాయి పోయింది అలాగే అసలు నేను షూట్ లో ఉన్నానండి అప్పుడు కూడా ఆ టైంలో షూట్లో ఉన్నాను నేను నేను నా నమ్మలేదు ఏ ఆ సౌందర్యాన్ని చెప్తున్నారు చెప్తున్నారో సౌందర్య ఎలా పోతుందండి ఎందుకు పోతుందన్న అసలు నమ్మలేదు నేను అసలు ఇలా కెమెరా పెట్టి ఇలా సౌందర్య గారు పోయారండి ఇంక నేను నాకు పక్కన మనుషులు ఉన్నాడు ఏ ఓర్ ఏడ్ చేశానండి ఎవరి దగ్గర ఉందో ఆ తెలియదు కానీ చూసారంటే చాలా ఘోరంగా ఉంటుంది చిన్న చిన్నపిల్లలాగా ఏడ్చేశాను నేను నాకు మాటలు రావట్లేదు నాకు ఒక లాగా అయింది అనమాట ఆ అమ్మాయి పోవడం ఏంటి అసలు ఆ తర్వాత అసలు నేను దేవుడి దగ్గర నిజంగా నేను ఇది చూ అండి నేనైతే దేవుడి దగ్గర ఒక్కటే వేడుకున్నా నేను నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అమ్మాయిని ఉంచేసి అనిపించింది ఆ టైంలో అలా ఏడ్చేశాను నేను సో చాలా మంచి అమ్మాయి కూడా అమ్మాయి చాలా మంచి మంచి అమ్మాయి గా అన్ని విషయాల్లో చాలా మంచి అమ్మాయి ఆ టైంలో అలా ఫీల్ అయ్యాను అనమాట ఇప్పుడు ఆ అమ్మాయిని తలుచుకున్న రోజు ఉండదు నాకు ఎప్పుడైనా సినిమాలు వస్తే తన సినిమాలు చూస్తుంటే ఏడుపుచ్చేస్తుంటుంది నేననే కాదండి అందరికీ అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం ఎందుకంటే అమ్మాయి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట

హ్యాపీ అండి అమ్మాయి చల్లి యాక్చువల్గా అమ్మాయికి అలా ఉండడం ఇష్టం సినిమా ఇంట్రెస్ట్ తక్కువ అండి తను నాన్నగారు చెప్పారని హీరోయిన్ అయింది కానీ తర్వాత తనకి ఇంట్రెస్ట్ వచ్చి తర్వాత చేసింది అది వేరు తన ఇష్టం ఏంటంటే మామూలు మన ఒక లైఫ్ ఉంది కదా మ్యారేజ్ చేసుకోవాలి మనం మామూలు ఒక సామాన్యులు మనుషులాగా ఉండాలని హౌస్ వైఫ్ లాగా మనం అందరిలా ఉండాలని చాలా ఇష్టపడి ఇష్టపడేది నాకు తెలుసు అమ్మాయి అలాంటి ఒక లైఫ్ అమ్మాయి అనుభవించకుండా వెళ్ళిపోయింది సినిమాలో ఒక అంత ఎదిగే ఎదిగిన అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ అనుభవించకుండా వెళ్ళిపోయింది అనేది తలుచుకుంటే చాలా బాగా జగపతి బాబు చేసుకుంటుందని ఒక టైం లేదండి అసలు ఆ జగపతి బాబు గారికి ఆ థాట్ లేదు ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు ఆయన అలా అలా లేదు జగపతి బాబు గారికి సౌందర్యం అంటే రెస్పెక్ట్ అట్ ఎ టైం ఆయనకు చాలా ఇష్టం కూడా అమ్మాయి అంటే ఆర్టిస్ట్గా మంచి ఆర్టిస్ట్ వాళ్ళు బ్యానర్లు చాలా చేసింది సినిమా రెండు మూడు సినిమాలు ఏదో చేసింది సో అంతే తప్ప అలాంటివి లేదు సౌందర్య సౌందర్యకైతే అసలు థాటే లేదండి అస్సలు లేదు మీకు ఆ థాట్ ఉంటే అమ్మాయి ఎందుకంటే వాళ్ళ నా అన్నగారు చెప్పిన అమ్మాయి అత్త అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది వాళ్ళ అన్నగారు చెప్పారా అమ్మాయి చేసుకుంది వాళ్ళ అన్నగారు చెప్పింది ఏ మాట నాన్నగారు ఉన్నంత వరకు నాన్నగారు మాట అనేది చిన్నపిల్లలాగే అండి వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ అమ్మర్ కూతురుగే ఉండేది చెల్లెలా ఉండేది కాదు ఏం చెప్తే అలాంటి అన్నప్పుడు ఇంకా జగపతి బాబు గారి మీద అలాంటి అసలు నాకు మాట్లాడుకున్నా తెలుసు అలాంటి లేదు ఆ అమ్మాయికి లేదు జగపతి బాబు గారికి కూడా లేదు అలాంటి ఆయన అసలు అందరితో బాగా క్లోజ్ గా మాట్లాడతారు అలాగే ఆ అమ్మాయితో కూడా ఉండేవారు అనమాట కాకపోతే ఎక్కువ సినిమాలు కలిసి చేశారు అందుకని అలా వచ్చింది అది వాళ్ళిద్దరు కొంచెం ఒక రెండు ఒక నాలుగైదు సినిమాలు కలిసి చేశారు ఆ అవును అవును తర్వాత ఇప్పుడు గారు ఆటం బాంబు నిజంగా గర్వంగా ఉందండి ఎందుకంటే మా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ ఒక పొలిటీషియన్ వెళ్ళి అలా అలా గట్స్గా మాట్లాడడం రమ్మని అడగలేదు ఆవిడ మిమ్మల్ని లేదండి అంటే రోజా గారు నాకు బాగా క్లోజ్ అంటే సౌందర్య ఫ్రెండ్షిప్ వేరు ఇప్పుడు రోజా గారు ఎలా అంటే సెట్లో ఉన్నంత వరకు చాలా బాగా మాట్లాడారు మీరు ఇప్పుడు కూర్చుని ఉన్నంతసేపు క్లోజ్గా ఉంటారు తర్వాత ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకి మా పనులు మనకి అలా ఉంటారు ఆవిడ ఆ ఫ్రెండ్షిప్ అలా కంటిన్యూ చేయరు అనమాట ఇప్పుడు ఫోన్లు మాట్లాడుకోవడం కానీ ఎలా ఉన్నావు మళ్ళీ మెసేజ్లు ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ఫోన్లు వచ్చాయి మెసేజ్లు పెట్టడం కానీ నేను పెడుతూ ఉంటాను గుడ్ మార్నింగ్ మెసేజ్లు అన్ని తను దానికి రిప్లై చేస్తుంటుంది తప్ప పెద్దగా తను ఇంకా అంటే ఉన్న బిజీ అలాగా ఆవిడ అంతే కదా చాలా బిజీ కదండి ఆవిడ ఆవిడ పనులు చేసుకోవడానికి కూడా టైం ఉండదు ఇంకా మా మెసేజ్ ఎక్కడ పెడుతూ కూర్చుంటారు చెప్పండి